కొన్నిసార్లు పట్టుకోవడం కంటే వదిలేయడంలోని ఆనందం ఉంటుంది, అది బంధమైన బాధ అయినా. ఎలాగైనా బ్రతికేద్దాం అని అనుకునే వాళ్ళు ఎలాగోలా బ్రతికేస్తారు, కాని ఇలాగే బ్రతుకుదాం అని అనుకునే వాళ్ళు బ్రతకడం కొంచెం కష్టమే. ఓడిపోతే ఎగతాళి, గెలిస్తే భజన చేసే వాళ్ల దగ్గర జాగ్రత్తగా ఉండు. నీ జీవితంలో ఎవరిని నమ్మకు. ఈ లోకమంతా వాళ్ల అవసరాల కోసం బతుకుతున్నారు, అందులో ఒక ఒంటరి జీవితం మనది. మన జీవితంలో ఒక దారి మూసుకుపోయినప్పుడు తప్పకుండా మరో దారి తెరుచుకుంటుంది. తెరిచిన దారిని గుర్తించగలగడమే విజయానికి మార్గం. కోల్పోయిన వాటి గురించి చేసే ఆలోచన కంటే కోలుకోవడానికి చేసే ఆలోచన గొప్పగా ఉండాలి. మనిషికి ఓపిక చాలా విలువైనది. అది ఎంత ఎక్కువ ఉంటే జీవితంలో అంత ఉన్నత స్థాయికి చేరుకుంటారు. సాధ్యం కాదు అనుకుంటే ఏ పని చేతకాదు. ప్రయత్నించి చూడు, పోయేదేముంది. గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడిపోతే అనుభవం వస్తుంది. మాటకి విలువ లేనప్పుడు మౌనం మంచిది. మనిషికి విలువ లేనప్పుడు దూరం మంచిది. మనుషులు బాగున్నప్పుడు అందరూ మనకి బలంలా అనిపిస్తారు, కానీ మనకి ఏమీ లేనప్పుడు మాత్రమే బలం అనుకున్న వాళ్ళు మన గురించి చెడుగా మాట్లాడతారు. అతి ప్రేమ మనసుకు గాయం చేస్తుంది. అది ఆశ జీవితాన్ని నాశనం చేస్తుంది. అది నమ్మకం పిచ్చి వాళ్లను చేస్తుంది. ఇది నిజం. కంటికి కనిపించే శత్రువులు కంటే కంటికి కనిపించని శత్రువులు చాలా ప్రమాదకరం. మనిషి నుంచి మనిషిని దూరం చేసేవి రెండే రెండు. మొదటిది మాట, రెండవది డబ్బు. ఈ రోజుల్లో బంధాలు ఒకరి బాధలు ఇంకొకరితో పంచుకుని దగ్గర నుండి ఎవరి బాధలు వాళ్లే దాచుకునే వరకు వచ్చాయి. గుణం చూసి గౌరవించే రోజులు మన తాతల కాలంలోనే పోయాయి. ఇప్పుడు అంతా ధనం చూసి మాత్రమే గుర్తింపు, గౌరవం వస్తుంది. కొన్నింటి విలువ కోల్పోయినప్పుడు తెలుస్తుంది, కొన్నింటి విలువ దొరకనప్పుడు తెలుస్తుంది, కొన్నింటి విలువ కాలం గడిచే కొద్దీ తెలుస్తుంది. కొన్ని నచ్చకపోయినా వినాలి, కొన్ని నచ్చిన వదిలేయాలి. ఇదే జీవితం.